నిజంగా ఈ బర్త్డేని ఇంట్లో సెలబ్రేట్ చేసిన అంత హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని కాదేమో. ఇంకా అక్కడ పిల్లలతో సెలబ్రేట్ చేసుకుంటే చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
మేము
కేక్ కట్ చేసేసరికి ఎయిట్ థర్టీ దాటిందండి. అప్పటికే పిల్లలు తిని పడుకునే టైం అంట. ఆ రోజు మా వల్లనే లేట్ అయింది. ఇంకా బయట వర్షం పడడం వల్ల కొంచెం లేట్ అయింది. ఇంకా కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత అయితే కొన్ని ఫొటోస్ దిగామండి. తర్వాత పిల్లలకైతే ఫుడ్ పెట్టాము. యాక్చువల్లీ ఫస్ట్ ఏమనుకున్నామంటే bagara rice with chicken curry చేపియాలనుకున్నాము. కానీ పిల్లలు అయితే ఎక్కువగా చికెన్ బిర్యానీ ఇష్టపడి తింటారు కదా, ఇంకా ఫైనల్ గా అయితే చికెన్ బిర్యానీ చేపించాము. పిల్లలు ఎంతమంది ఉన్నారంటే ఫార్టీ మెంబర్స్ అలా ఉన్నారని చెప్పారు. ఇంకా అక్కడికి వెళ్ళి చూస్తే ట్వంటీ టూ మెంబర్స్ అలా ఉన్నారండి. ఫుడ్ అయితే చాలా మిగిలిపోయింది. ఇంకా మార్నింగ్ తినేయమని అక్కడే పెట్టేసి వచ్చాము.
నిజంగా
ఇంతకన్నా సంతోషం ఏముంటుంది చెప్పండి. మన చేతులతో మనం వడ్డిస్తే ఆ హ్యాపీనెస్సే వేరు కదా.
పిల్లలు
పిల్లలు కేక్ కూడా చాలా ఇష్టపడి తింటారని త్రీ కేజెస్ అలా తెప్పించామండి. ఇంకా పిల్లలు ఎందుకో ఏమో అందరికీ కాఫ్ ఉందని చెప్పి అసలు ఎవరు సరిగ్గా తినలేదు, ఎవరో ఒకరు మాత్రమే తిన్నారు. ఇక్కడ సిస్టమేటిక్ కూడా బాగానే నచ్చిందండి.
ఇక్కడ
ఇక్కడ ఫుడ్ అయితే పిల్లలు అసలు వేస్ట్ చేయరంట. ఇంకా ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఫుడ్ వేస్ట్ చేసినా కూడా వాళ్ళకి ఫైన్ వేస్తారంట. అంతే కదండి, అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నం వేస్ట్ చేయకూడదు కదా మరి. ఇంకా వాళ్ళకి అన్నం వడ్డించడం అయిపోయిన తర్వాత మేము కూడా వాళ్ళతోనే కూర్చొని అన్నం తిన్నామండి. మొత్తం మీద మా రియాన్ షుగాడ్ బర్త్డేని అయితే ఇలా సెలబ్రేట్ చేసాము.
మొత్తం
అక్కడ నుండి వచ్చేటప్పుడు అయితే చాలా బాధ అనిపించిందండి పిల్లల్ని చూస్తే.
అక్కడ
ఇంకా ఈ పాపని నాతో వస్తావా అని అడిగితే ఆ వస్తాను అని చెప్తుంది.
మేము
వచ్చేటప్పుడు అయితే ఆ పిల్లలు మళ్ళీ ఎప్పుడు వస్తారు అక్క, మళ్ళీ మా కోసం రండి అని అడిగినప్పుడు అయితే నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నిజంగా చాలా బాధ అనిపించింది.
ఫైనల్గా.
పిల్లలకైతే సెండ్ ఆఫ్ ఇచ్చి ఇంటికి వెళ్ళిపోయామండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? లైక్ చేయండి. Thank you for watching. Take care. Bye.